రాయచోటి కాన్స్టిట్యూషన్లో వైఎస్ఆర్సీపీ పార్టీ గెలుస్తూ వస్తుంది. ఇంతకుముందు ఎలక్షన్ ప్రచారంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు రాయచోటి జిల్లాని కొనసాగిస్తానని చెప్పి అందరి మధ్యలో మాట ఇవ్వడం జరిగింది. ఎలక్షన్లో కూడా ప్రజలందరూ చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి కావాలని చెప్పి తెలుగుదేశం పార్టీని గెలిపించడం జరిగింది. మేమందరము చంద్రబాబు నాయుడు గారి మీద ఎంతో గౌరవము, అభిమానం పెంపొందించుకున్నాము. రాయచోటి జిల్లా ఇంతకుముందు జిల్లా ఏర్పాటు చేసినారు. రాయచోటి జిల్లా అన్ని విధాలుగా సౌకర్యంగా ఉంటుందని చెప్పి రాయచోటిని జిల్లా కొనసాగించినారు. ఇప్పుడు రాయచోటి జిల్లా తీసేసి మదనపల్లి జిల్లా అదనంగా ఇస్తే రాయచోటి ప్రజల మనోభావాలు అందరివి దెబ్బతింటాయి. అందరూ ఏ విధంగా ఉండారంటే ఒక్కసారిగా ఆలోచనలో పడిపోయినారు. చంద్రబాబు నాయుడు గారు ఇంతగా మేము అందరం అభిమానిస్తున్నాము, మాకు ఒక్కసారిగా మా రాయచోటిని జిల్లాగా తీసేస్తే మా పరిస్థితి ఏమి అనే బాధలో కలిగి కలుగుతా ఉంది అందరికీ. ఇద్దరు వ్యక్తులు కూడా ఆత్మహత్య ప్రయత్నం కూడా చేసినారు. ఇది జీర్ణించుకోలేకపోతున్నాం ముఖ్యమంత్రి గారు, మీరు మళ్ళా పునః ఆలోచించుకోవాలని చెప్పి మేమందరము రాయచోటి ప్రజల తరపు నుంచి మిమ్మల్ని విన్నవించుకుంటున్నాను. ఒకవేళ ఇటువంటి పరిస్థితి కొనసాగిస్తే మేము దేనికైనా మా ప్రాణ త్యాగానికైనా సిద్ధపడతాము. రాయచోటి జిల్లాని తీసేస్తే మాత్రము ఒప్పుకోమని చెప్పి మా రాయచోటి ప్రజల తరపు తరపున మిమ్మల్ని విన్నవించుకుంటున్నాం ముఖ్యమంత్రి గారు.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.